నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే మీకు లాటరీ తగిలిందని చెప్పేసి వాట్సాప్ మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఆఫ్రికా మరియు ఇతర దేశాల నుంచి ఈ యొక్క మెసేజ్లు వస్తూ ఉన్నాయి. చాలా మంది జాగ్రత్తగా ఉండండి. మీరు 10,000 దినార్లు గెలుచుకున్నారు, 20,000 దినార్లు గెలుచుకున్నారు, 30,000, 40,000, 50,000 అని చెప్పేసి వాళ్ళ నోటికి వచ్చిన సంఖ్య ఏదైతే ఉందో దాన్నైతే చెబుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి స్కామర్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల ఒక కువైటీ పౌరుడికి మనం చూసుకుంటే ఆఫ్రికా దేశం నుంచి అయితే మీరు లాటరీ గెలుచుకున్నారని చెప్పి మెసేజ్ వచ్చింది. అలాగే కువైట్లో ఉన్న కొంతమందికి మీరు అమౌంట్ను కానీ మీరు కడితే కానీ మీకు పూర్తి అమౌంట్ను ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో, అలాగే ఇక కువైటీ మనం చూసుకుంటే ఏమాత్రం ఆలోచించకుండా లాటరీ పెద్ద స్థాయిలో తగిలింది కాబట్టి అతను వెంటనే ముగ్గురు వ్యక్తులకైతే డబ్బు చెల్లించడం జరిగింది. ముగ్గురు వ్యక్తులకు చెల్లించిన తర్వాత చాలా రోజులు ఫోన్ చేసినా సరే వాళ్ళ నుంచి స్పందన లేదు. అలాగే అందులోనే ఒక వ్యక్తి ఫోన్ ఎత్తేసి, మీరైతే డబ్బు గెలుచుకున్నారు కాబట్టి డబ్బు తీసుకునేందుకు మా యొక్క అడ్రస్ కు రావాలని చెప్పేసి లొకేషన్ అయితే పెట్టడం జరిగింది. దీంతో అక్కడికి వెళ్లేందుకు భయపడిన కువైటీ పౌరుడు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు వారిని అరెస్టు చేసి తాజాగా కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా వాట్సాప్ ద్వారా లాటరీ తగిలిందని చెప్పి కువైటీని నమ్మించి మోసగించిన కేసులో ఇద్దరు వ్యక్తులను కోర్టు నిర్దోషులుగా విడుదల చేసింది. అలాగే మరొకరికి జైలు శిక్ష విధించింది. మీరు లాటరీ రూపంలో గొప్ప బహుమతి గెలుచుకున్నట్లు కువైటీని మోసం చేసి డబ్బులు ఇమ్మని బలవంతం చేశారని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితులపైన అభియోగాలు మోపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.